T D P కూటమి ప్రధాని సభను కూడా సరిగా నిర్వహించలేదని, అందుకే మూడు పార్టీల సభ అట్టర్ ఫ్లాప్ అయిందని విమర్శించారు ఏపీ మంత్రి అంబటి రాంబాబు. ఒక్కసారి కూటమికి అధికారం ఇస్తేనే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, ప్రస్తుతం జగన్ను ఓడించడం ఎవరి తరం కాదన్నారు. చంద్రబాబు అభద్రతా భావంతో బతుకుతున్నారని చెప్పారు. మైక్ కూడా సరి చేసుకోలేని వారు రాష్ట్రాన్ని ఎలా పాలిస్తారని అంబటి ఎద్దేవా చేశారు.
ఒకరినొకరు దూషించుకున్న మాట వాస్తవం కాదా? ఆ మాటలను నేను ఇప్పుడు చెప్పాలా? మోడీ గారిని మీరేమన్నారో మర్చిపోయారా? మోడీ మిమ్మల్ని ఏమన్నా మోడీ గారు మిమ్మల్ని ఏమన్నారో మర్చిపోయారా? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో పాచిపోయిన లడ్డూలని అన్నమాట మర్చిపోయారా? ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో వచ్చినాయి. పొరపాటున మీరేదో ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమి కడితే పొరపాటున మీకు ఓటు వేసిన పాపానికి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని చిందరవందర చేశారు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల అమాయకుల? ఒకసారి మీ పరిపాలన చూశారే, మీ కుమ్ములాటలు చూశారే, చూసిన తర్వాత మళ్ళా తిరిగి ఈ కూటమికి ఓటు వేసేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదని చాలా స్పష్టంగా అర్థమైపోవట్లేదా? మీరు ముగ్గురు కలిసి పోటీ చేసినా మీకు బలం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేరు అనేటటువంటి స్పష్టమైనటువంటి సందేశాన్ని రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి సభ మీ ప్రజాగళం. ప్రధానమంత్రి వచ్చి మాట్లాడినటువంటి ఆ సభ తర్వాత కూడా మీకు హైప్ రాలేదు. దుంపదగ ప్రధానమంత్రి వస్తుంటే మైకు కూడా సరి చేసుకోలేని వాడివి, మైకు కూడా ప్రధానమంత్రి మాట్లాడేటప్పుడు వినిపించుకోకుండా పోతే అది భద్రతా వైఫల్యమా? That is not your negligence. అది నెగ్లిజెన్స్ కాదా? అది నీ అభద్రతా భావం కాదా? ప్రజాగళంలో మైకు మూగబోయింది అంటే అది అపశకునము కాదా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు కానీ, మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు కానీ చైర్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎందుకు ఖాళీగా ఉన్నాయి? అది కూడా ప్రభుత్వ భద్రత లోపం లోపమా? ఇది సరుకు లేకే కదా, నీ పార్టీకి సరుకు లేదు, ముగ్గురు కలిసినా సరుకు లేదు, జనం రాలేదు, చైర్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇంత వైఫల్యం చెంది ఈ వైఫల్యాన్ని ఎవడి మీద పెడదాం? చేతగాని మాటలు మాట్లాడుతున్న ఓ చంద్రబాబు, నీ పని అయిపోయింది, over. After this election you will exit from the politics. మీ అబ్బాయి కూడా ఎగ్జిట్. మీ అబ్బాయికి అసలు క్వాలిఫికేషనే లేదు, పాలిటిక్స్లోకి రావడానికి ఇంతవరకు క్వాలిఫై కాలేదు, ఎక్కడ గెలవలేదు, మినిమం క్వాలిఫికేషన్ లేదు.